ఛిద్యంతే సర్వ సంశయాః క్షీయంతే చ అస్య పాపాని యస్మిన్ దృష్టే పరావరే అని ఒక ఉపనిషద్వాక్యం ఉంది. ఎప్పుడైతే ఆ పరావర రూపమైనటువంటి పరమాత్మ దర్శనం అవుతుందో అప్పుడు మనస్సులో ఉండేటువంటి ముడి, అజ్ఞానం అనేటువంటి ముడి, చిక్కుముడి అంటాం చూడండి. మనకి ఏదన్నా దారము చిక్కుపడితే దాన్ని తీయడానికి నానా అవస్థలు పడుతాం. చిక్కు తీసిన తర్వాత హాయిగా ఉంటుంది. అటువంటి భిద్యతే హృదయ గ్రంథి, హృదయంలో ఉండేటువంటి ముడి విచ్చుకుంటుంది. సర్వ సంశయా, సమస్తమైన సంశయాలు విడిచిపోతాయి. ఈ సంశయాలు కలిగించినటువంటి పాపాలు ఉంటాయి. మనం చేసిన సంశయాలన్నీ ఎందుకంటే మనం చేసినటువంటి పాపాదుల వల్ల ఏర్పడుతూ ఉంటాయి. క్షీయంతే చ అస్య పాపాని, సర్వ పాపాలు కూడా నశించిపోతాయి. పాపాలు నశించడం అంటే అర్థం ఏమిటో తెలుసునండి, పునర్జన్మ ఉండదు. మళ్ళీ పాప అనుభవం కోసమేగా మళ్ళీ జన్మ పుట్టడం, మళ్ళీ మనం మనం తయారవడం అనేటువంటిది పాపాలు అనుభవించడం కోసమేగా. పాపక్షీణత అని అంటే అర్థం ఏమిటనమాట, పునర్జన్మ ఉండదు. పునర్జన్మ ఉండకపోవడానికి పేరేంటండి? మోక్షం, ముక్తి, కైవల్యం. కైవల్యం అంటే ఏ కేవలంగా ఎవ్వరితో అంటూ సొంటూ లేకుండా ఉండిపోవడం అనేటువంటి దాన్ని కైవల్యం అంటారు. క్షీయంతే చాస్య పాపాని. ఈ ఈ స్థితి ఎప్పుడు కలుగుతుంది? యస్మిన్ దృష్టే పరావరే, పరావరుడైనటువంటి పర అవర అనేటువంటి వ్యవహారాల ఏకత్వం కలిగినటువంటి పరమాత్మ దర్శనం కలిగినప్పుడు. పరమాత్మ దర్శనం అయిపోయిందిగా, జీవుడు దేవుడితో కలిసిపోయినాడుగా, చిన్ముద్ర అదే. దీనికి మాటలెందుకు? మౌనమే. మౌనం అంటే వాగ్వ్యవహారము లేకపోవటం. వాగ్వ్యవహారము ఏం చేస్తుందంటే సంశయాన్ని పెంచుతుంది. ఇప్పుడు నేను ఏడో ఏడో రోజు ఇవాళ ఉపన్యాసం ఏడు రోజులుగా చెప్తున్నాను. ఏదో మీరంతా నా యందు సౌజన్యం కలిగినటువంటి వాడు కనుక నన్ను ఏమీ అడగటం లేదు, కానీ నాకేం ధైర్యం లేదు. మీరు సంశయాలన్నీ తీరిన వాళ్ళు, మీ సంశయాన్ని నేను పోగొట్టగలిగాను అనేటువంటి భావన మాత్రం నాకు లేదు. మీ సంశయాలు మీ సంశయాలు ఉంటాయి, కానీ అవన్నీ ఎప్పుడు నాశనం అవుతాయి? పరావరే దృష్టే, పరమాత్మతత్వం అనేటువంటిది తెలియవచ్చినప్పుడు. దృష్టం అంటే ఊరికే మాట అంటారు, కానీ తెలియవచ్చినప్పుడు ఆ తెలియవచ్చిన స్థితినే, తెలియవచ్చే స్థితినే చిన్ముద్ర అంటారు. ఈ కరకలిత చిన్ముద్ర చిన్ముద్రుడు దక్షిణామూర్తి.
అయి వెంటనే ఏమైనాడు? సంశయం ఉన్నంత వరకు దుఃఖం, సంశయం నివృత్తి అయితే ఆనందం. ఆనందమూర్తిం స్వాత్మారామం ముదితవదనం దక్షిణామూర్తిమీడే. అటువంటి దక్షిణామూర్తి స్తోత్రం చేస్తున్నాను. ప్రస్తుతం శంకర విజయంలో ఏం చెప్తున్నారంటే, ఆ దక్షిణామూర్తే దేశకాలములను పరిస్థితులను గమనించి మౌనాన్ని వదిలిపెట్టి స్థిరంగా వటవిటపి సమూ మూలంలో నుంచి కూర్చోటం మానేసి ప్రసరించడం ప్రారంభించాట. గంగా నదిలాగా జాలువారుతూ భూలోకంలో తిరగటం ప్రారంభించట. ఏ రూపంతో? శంకరాచార్య రూప, శంకరాచార్యుల వారు అనేటువంటి రూపంతో ప్రవర్తిస్తున్నారు. అంటే సదాశివుడికి దక్షిణామూర్తికి శంభుమూర్తి అయి శంకరాచార్యుల వారు అనేటువంటి స్వరూపంతో మనకు తెలియవచ్చేటువంటి ఆ స్వామివారికి, ప్రస్తుతం మనకు భారతీ తీర్థస్వాముల వారిగా కనిపించేటువంటి ఆ శంకరాచార్యుల వారికి, తత్కర కమల సంజాతులైనటువంటి విధుశేఖర భారతీ స్వామి వారికి ఏకత్వ దర్శనం చేస్తే మనకు దక్షిణామూర్తి దర్శనం అవుతుంది. అజ్ఞానాంతర్గహన పతితాన్ ఆత్మ విద్యోపదేశై త్రాతుం లోకాన్ భవదవశిఖా తాప పాపచ్యమానాన్ ముక్త్వా మౌనం వటవిటపినో మూలతో నిష్పతంతి శంభోర్మూర్తిశ్చరతి గహనే శంకరాచార్య రూపా. అద్భుతమైన శ్లోకం మనకు ఈ శంకర దిగ్విజయం అనేటువంటి కావ్యంలో మాధవ విద్యారణ్యుల వారు ఒక దివ్యమైన మంత్రం లాంటి శ్లోకాన్ని మనకు అనుగ్రహించారు. దీన్ని వివరించుకుందాం. అజ్ఞాన అంతర్గహన పతితాన్. అజ్ఞానము, అజ్ఞానం అంటే జ్ఞానం లేకపోవటం. జ్ఞానం అంటే భగవంతుని సంబంధించినటువంటి తెలివి, పరమాత్మ అంటే ఏమిటో తెలుసుకోవడం, దానిని కప్పేసేయటం జ్ఞానం. మనం చూడండి, ఆకాశంలో సూర్యుడు కనిపిస్తూ ఉంటాడు, మధ్యలో ఒక ఒక మబ్బు తొనక అడ్డం వస్తుంది. మబ్బు తొనక అడ్డం వచ్చినంతసేపు సూర్యబింబం కనపడదు. అది తొలగిపోతే సూర్యుడు కనిపిస్తాడు. ఆ మబ్బు తొనకే అజ్ఞానం. ఆ అజ్ఞాన అంతర్గహి గహన పతితాన్, ఆ అజ్ఞానం అనేటువంటిది ఒక మహాభయంకరమైనటువంటి పాతకాలంలో అంటారే చీమలు దూరని చిట్టడవి, కాకులు దూరని కారడవి అని. అటువంటి మహాభయంకరమైనటువంటి గహనం, త్వరరానిది ప్రదేశం. దాంట్లో దిక్కుతోచదు, ఎటు వెళ్ళాలి, ఏం చేయాలి, ఎలా బయటపడాలి అనేటువంటి జ్ఞానం కలగదు. అజ్ఞానాంతర్గహన పతితాన్, అందులో పడిపోయినాం మనం. ఆత్మ విద్యోపదేశై, ఆత్మవిద్య అనేటువంటి వాని ఉపదేశములతో. ఎందుకనంటే ఒక విధంగా చెప్తే అర్థం కాదు. పిల్లవాళ్ళు అడుగుతుంటారు తల్లిదండ్రుల్ని, అమ్మా పక్షి అంటే ఏమిటమ్మా అంటే మనం ఏం చెప్తాం? ఎగిరేది అంటాం. అంటే వాడు ఓహో అను అనడు. గాలిపటం కూడా ఎగురుతోంది కదమ్మా, దాన్ని కూడా పక్షి అందామా అని ఇంకో ప్రశ్న పెడతాడు. పెట్టేటప్పటికి కాదు నాయన, పక్షి గాలిపటము ప్రాణం లేనిది, పక్షికి ప్రాణం ఉంటుంది, ప్రాణం ఉండి ఎగురుతూ ఉంటుంది, కాబట్టి దాన్ని పక్షి అంటాం అంటాడు. మరి విమానం గాలిలో తేలుతోందే, అది కూడా ప్రాణమైన పక్షి అయినా? దానికి యంత్రం, ఇంధనం మొదలైనటువంటి సహాయం చేత దానికి కదిలేటువంటి శక్తిని కల్పించారు అని చెప్తాడు. ఇట్లాగా ఏది అడిగినా సరే వాడికి ఇంకో ప్రశ్న పుడుతూనే ఉంటుంది. మేము ఒకసారి hyderabad నుంచి విజయవాడ వస్తున్నాం బండిలో. ఓ పిల్లవాడు, నాలుగేళ్ళు ఐదేళ్ళు పిల్లవాడు, కాజీపేట దాకా అంటే సుమారు రెండు గంటల సేపు తల్లిదండ్రుల్ని పీక్కు తిన్నాడు. అడుగుతూనే ఉన్నాడు ప్రశ్నలు. వాళ్ళు కోపం వచ్చి నోరు మూసుకోరా అంటే.